Super hit Chinese, America franchise cinema Karate Kid Legends movie review ఇది. జాకీ చాన్, రాల్ఫ్ మాకియో, బెన్ వాంగ్ లాంటి నటులు నటించారు. లీ ఫాంగ్ అనే యువకుడి కుంఫు ప్రయాణం ఈ సినిమా కథాంశం. Super hit Chinese, America franchise cinema Karate Kid నుంచి వచ్చిన ఆరో cinema Karate Kid Legends. Karen Rosenfelt నిర్మాణంలో జొనథన్ ఎంట్విసిల్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాను ఇండియాలో సోనీ ఎంటర్టైన్మెంట్స్ రిలీజ్ చేస్తుంది. Jackie Chan, Ralph Macchio, Ben Wang, Joshua Jackson, Sadie Stanley పలువురు ముఖ్య పాత్రల్లో ఈ సినిమా తెరకెక్కింది. కరాటే కిడ్ లెజెండ్స్ సినిమా నేడు మే 30న రిలీజ్ అయింది. కథ విషయానికొస్తే, లీ ఫాంగ్ కుంఫు నేర్చుకోవడం అతని తల్లికి ఇష్టం ఉండదు. కుంఫుకు దూరంగా లీ ఫాంగ్ తల్లి అతన్ని చైనా నుంచి అమెరికాకు తీసుకెళ్తుంది. అక్కడ న్యూయార్క్లో లీ ఫాంగ్కు ఓ పిజ్జా షాప్ ఓనర్ విక్టర్, అతని కూతురు మియాతో పరిచయం ఏర్పడుతుంది. మియా మాజీ బాయ్ ఫ్రెండ్ కానర్ మియా, లీ ఫాంగ్లని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. లీ ఫాంగ్కి కుంఫు వచ్చని విక్టర్కి తెలియడంతో అతని దగ్గర నేర్చుకుని డబ్బు కోసం పోటీలకు వెళ్లి హాస్పిటల్ పాలవుతాడు. ఆ ఘటనతో మియా లీ ఫాంగ్కు దూరమవుతుంది. లీ ఫాంగ్కి న్యూయార్క్లో జరిగే 5 బారోస్ అనే కుంఫు కరాటే పోటీలో పాల్గొనాలని ఉంటుంది. అదే సమయంలో చైనా నుంచి లీ ఫాంగ్ గురువు మిస్టర్ హాన్ వస్తాడు. మిస్టర్ హాన్ ఎందుకు వచ్చాడు? లీ ఫాంగ్ 5 బారోస్లో 5 సార్లు వరుస ఛాంపియన్తో ఆడి గెలుస్తాడా? ఆ ఛాంపియన్ ఎవరు? విక్టర్ తన అప్పులు ఎలా తీరుస్తాడు? లీ ఫాంగ్, మియా ఎలా కలుస్తారు? లీ ఫాంగ్ మళ్లీ పోటీలకు వెళ్లడానికి అతని తల్లి ఒప్పుకుంటుందా? అసలు లీ ఫాంగ్, అతని తల్లి చైనా నుంచి ఎందుకు వచ్చేశారు తెలియాలంటే తెరపై చూడాల్సిందే. తెలంగాణ గద్దర్ అవార్డుల్లో అదరగొట్టిన లక్కీ భాస్కర్, కల్కి 35 ఇది చిన్న కథ కాదు. ఏయే సినిమాకు ఎన్ని అవార్డులు? సినిమా విశ్లేషణ. కరాటే కిడ్ ఫ్రాంచైజ్లో ప్రతిసారీ ఓ వ్యక్తి అతని జీవితం కరాటే, కుంఫు చుట్టూ తిరగడం, వాటిల్లో గెలవడం అని ఇన్స్పిరేషనల్గా చూపిస్తారు. ఈ సినిమా కూడా అంతే. ఒక తల్లి భయంతో తన కొడుకుని కుంఫుకి దూరంగా తీసుకెళ్లినా పరిస్థితులు అతన్ని ఫైటింగ్కి దగ్గర చేస్తాయి. అలాంటి పరిస్థితుల్లో లీ ఫాంగ్ ఎలా నిలబడి గెలిచాడు అనే కథాంశంతో ఈ కరాటే కిడ్ లెజెండ్స్ తెరకెక్కింది. చాలా తక్కువ నిడివి ఉండటం ఈ సినిమాకు కలిసొచ్చే అంశం. కేవలం గంటన్నర మాత్రమే ఈ సినిమా నిడివి. అయితే లీ ఫాంగ్ విక్టర్కు కుంఫు నేర్పించేంతవరకు సినిమా బాగా సాగదీశారు. హాలీవుడ్ సినిమా నేరేషన్ స్టైల్ అని సరిపెట్టుకోవడమే. విక్టర్ కుంఫు నేర్చుకోవడం మొదలుపెట్టిన దగ్గర్నుంచి సినిమా ఆసక్తిగా మారుతుంది. లీ ఫాంగ్ ఎలా ఫైట్ చేస్తాడు? ఎలా గెలుస్తాడు అని ఆసక్తి నెలకొంటుంది. టైటిల్కి తగ్గట్టు జాకీ చాన్, రాల్ఫ్ మాకియో ఇద్దరు లెజెండ్స్ స్పెషల్ గెస్ట్ అప్పీరెన్స్ ఇచ్చి లీ ఫాంగ్ని గెలవడానికి ఎలా తయారు చేస్తారు అని కామెడీగా ఆసక్తిగా ఉంటుంది. క్లైమాక్స్ పోటీ బాగుంటుంది.
అయితే ఈ సినిమా చూస్తున్నంతసేపు పవన్ కళ్యాణ్ తమ్ముడు లాంటి సినిమాలు గుర్తుకురావడం ఖాయం. చాలా పాత కథ, రెగ్యులర్ కథనం, రెగ్యులర్ ఎమోషన్తోనే కరాటే కిడ్ లెజెండ్స్ని తెరకెక్కించారు. ఒరిజినల్ సినిమా 1 గంట 50 నిమిషాలు ఉండగా ఇండియన్ వర్షన్లో ఒక 15 నిమిషాలు కట్ చేసినట్టు తెలుస్తుంది. నటీనటుల పర్ఫార్మెన్స్. మెయిన్ పాత్రలోలో బెన్వాంగ్ కరాటే, కుంఫులను ప్రదర్శిస్తూనే మంచి ఎమోషన్ పండించాడు. జాకీ చాన్ గురువుగా నేర్పిస్తూనే అక్కడక్కడా తన స్టైల్లో నవ్వించాడు. రాల్ఫ్ మాకియో గెస్ట్ అప్పీరెన్స్ బాగుంది. సేడీ స్టాన్లీ క్యూట్గా కనిపించి అలరించింది. జాషువా జాక్సన్, మింగ్ నా వెన్ మిగిలిన నటీనటులు బాగా నటించారు. అరామిస్ నైట్ నెగిటివ్ షేడ్స్లో మెప్పించాడు. రవితేజ మాస్ జాతర రిలీజ్ డేట్ వచ్చేసింది. ఆ పండక్కి థియేటర్స్లో సందడి. సాంకేతిక అంశాలు. సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఓకే అనిపిస్తుంది. రెగ్యులర్ కథ, కథనంతోనే డైరెక్టర్ హీరో గెలవాలి అనే ఎమోషన్ని చక్కగా పండించాడు. ఇక హాలీవుడ్ సినిమా అంటే నిర్మాణపరంగా బాగా ఖర్చుపెడతారని తెలిసిందే. తెలుగు డబ్బింగ్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయింది. మొత్తంగా కరాటే కిడ్ లెజెండ్స్ కుంఫు వద్దనుకుని దూరంగా వెళ్లిన కుర్రాడు ఎలా పోటీల్లో గెలిచాడు అని ఆసక్తిగా చూపించారు. గమనిక: ఈ సినిమా రివ్యూ కేవలం విశ్లేషకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. సుమారుగా కథనం చివరి భాగం ఇంకా అందుబాటులో లేదు. సినిమా పూర్తిగా చూసిన తరువాత మాత్రమే పూర్తి విశ్లేషణ చేయవచ్చు.